Hi friends, welcome to our YouTube channel economics murali. ఈరోజు మనం ఈ వీడియోలో పశ్చిమ గోదావరి జిల్లాలోని పాలకోడేరు మండలంలో ఉన్నటువంటి వేండ్ర గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం వద్ద వినాయక చవితి సందర్భంగా జరిగేటువంటి గణపతి నవరాత్రి మహోత్సవాన్ని తీసుకున్నాము. ఈ 9 రోజులు కూడా చాలా ఘనంగా అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. మొదటి రోజు ఈ పూజా కార్యక్రమాలు ఈ రోజే ప్రారంభమైనవి. ప్రతి సంవత్సరం కూడా నవరాత్రి కార్యక్రమాలు ఇక్కడ ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. సాయంత్రం పూట కళ్ళు మిరుమిట్లు గొలిపే లైటింగ్తో చాలా అలంకరణ ఇవి కూడా చాలా బాగా చేస్తారు. ఇలా ప్రతి సంవత్సరం కూడా కొన్ని వేల మంది భక్తులు అన్న సమారాధన కూడా కార్యక్రమం నిర్వహిస్తారు. ఈ కార్యక్రమాన్ని కూడా ఒకటి వీక్షిద్దాం. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends. నా ఎకనామిక్స్ మురళి సబ్స్క్రైబ్ చేయండి.
భక్తప్రియం మహోన్నతం వందేహం గణనాయకం చిత్రరత్న చిత్రాంగం చిత్రమాలా విభూషితం చిత్రరూపధరం దేవం వందేహం గణనాయకం గజవక్త్రం శ్రేష్టం కర్ణజామరభూషితం పాశాంకుశధరం దేవం వందేహం గణనాయకం మూషికోత్తమమాదస్య దేవాసురమహాహవే సిద్ధినామం మహావీర్యం వందేహం గణనాయకం యక్షకిన్నర గంధర్వ సిద్ధస్యావరైశ్వరః శ్రీ గణపతయే నమః.
డెకరేషన్ చాలా చుట్టూ డెకరేషన్.
విఘ్నేశ్వరాయ నమః. ముఖాయ నమః. ఏకదంతాయ నమః. కపిలాయ నమః. గజకర్ణకాయ నమః. లంబోదరాయ నమః. వికటాయ నమః. విఘ్నరాజాయ నమః. ధూమకేతవే నమః. గణాధ్యక్షాయ నమః. బాలచంద్రాయ నమః. గజాననాయ నమః. వక్రతుండాయ నమః. శూర్పకర్ణాయ నమః. హేరంబాయ నమః. స్కందపూర్వజాయ నమః. సర్వసిద్ధి వినాయకాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. గోవిందా గోవిందా తీసుకోండి. విడుపులు తీసుకోండి. ప్రకృత్యై నమః. వికృత్యై నమః. విద్యాయ నమః. సర్వభూతహితప్రదాయ నమః. శ్రద్ధాయ నమః. విభూత్యై నమః. కుంభమేహి విభూత్యై నమః. సురభ్యై నమః. పరమాత్మికాయ నమః. వాచే నమః. పద్మాలయాయ నమః. పద్మాయ నమః. సుతయే నమః. స్వాహాయ నమః. స్వధాయ నమః. సుధాయ నమః. ధన్యాయ నమః. హిరణ్మయే నమః. లక్ష్మీ నమః. నిత్యపుష్పాయ నమః. విభావర్యై నమః. మాధుర్యై నమః. పద్మోద్భవాయ నమః. పద్మముఖే నమః. పద్మనాభప్రియాయ నమః. పద్మమాలాధరాయ నమః. వేద్యై నమః. పద్మిన్యై నమః. పద్మగర్భిణ్యై నమః. నీలగంధాయ నమః. సుప్రసన్నాయ నమః. ప్రసాదాకృతే నమః. ప్రభాయ నమః. చంద్రవదనాయ నమః. చంద్రసహోదర్యై నమః. చతుర్భుజాయ నమః. శంకరూపాయ నమః. ఇందిరాయ నమః. ఇందుశీతలాయ నమః. ఆహ్లాదకన్యై నమః. పుష్ట్యై నమః. దారిద్ర్యనాశిన్యై నమః. ప్రీతిపుష్కరిణ్యై నమః. శాంతాయ నమః. శుక్లమాల్యాంబరధరాయ నమః. శ్రియై నమః. భాస్కర్యై నమః. బిల్వనిలయాయ నమః. వరారోహాయ నమః. యశస్విన్యై నమః.
యువసుందరాయ నమః, గుణారంగాయ నమః, ఆనందే వరధాన్యపతయే నమః, బుద్ధయే నమః, సదాసౌమ్యాయ నమః, ముత్పదాయ నమః, హిరణ్యప్రాకారాయ నమః, సముద్రతనయాయ నమః, జయాయ నమః, మంగళాదేవ్యై నమః, విష్ణుభక్తస్థలస్థితాయ నమః, విష్ణుపత్న్యై నమః, ప్రసన్నాక్షిణే నమః, నారాయణ శివస్థితాయ నమః, దారిద్ర్యధ్వంసిన్యై నమః, దేవ్యై నమః, నవదుర్గాయ నమః, మహాకాళ్యై నమః, బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః, త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః, భువనేశ్వర్యై నమో నమః. గోవింద గోవింద సమర్పయామి. దండం పెట్టుకోండి. గోవింద గోవింద గోవింద. అగరత్తులు తీసుకున్నారా? ఉండ్రాళ్ళు, కుడుములు, పాల తాలికలు, బెల్లం తాలికలు ఉండేవి. చిత్రాన్న క్షీరాన్ని సహిత ఉండ్రాళ్ళ సహిత కుడుముల సహిత అమృతఫలేశం ఓం ప్రణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. నైవేద్యం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. ఆత్మపూర్ణ నీరాజనం. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. రోయగజ్జల మెల్లని చూపుల మందహాసం. అక్షతలు చూసుకోండి, అక్షతలు చూస్తున్నారు. పార్వతీదేవి ఏం చేసిందంటే, శివుడు బయటికి వెళ్ళాడు కదా అని పార్వతీదేవి శుభ్రంగా స్నానానికి వెళ్ళి స్నానం చేద్దామని ఒంటికి నలుగు పెట్టుకుంది. ఒంటికి నలుగు పెట్టుకుని ఆ ఒంటికి ఉన్న నలుగు పిండి చేత చిన్న బొమ్మను తయారు చేసి ప్రాణం పోసింది. ప్రాణం పోసి గుమ్మం దగ్గర నిలబెట్టి, నేను లోపల స్నానం చేస్తూ ఉంటాను, ఎవరు వచ్చినా సరే లోపలికి అనుమతించొద్దని చెప్పి పిల్లాడికి చెప్పి లోపల స్నానానికి వెళ్ళింది పార్వతీదేవి జగన్మాత. ఆ పిల్లాడు అక్కడ కూర్చున్నాడు. ఈ లోపల కైలాసం అంతా తిరిగాడు పరమేశ్వరుడు, అన్ని లోకాలు చూసుకున్నాడు. తన గుహలోకి వచ్చాడు. ఆ బాలుడు ఎవరో అక్కడ కూర్చున్నాడు. నాయన నువ్వెవరు, నా గుమ్మం దగ్గర కూర్చున్నావు ఏంటని అడిగాడు. ఆ పిల్లాడు అంటున్నాడు, లోపల మా అమ్మగారు స్నానం చేస్తున్నారు, మీరు ఎవరో నాకు తెలియదు, కాబట్టి లోపలికి ఎవరిని రానివద్దన్నారు అని చెప్పాడు అనమాట పిల్లాడు. నేను లోపల ఉన్నది మా ధర్మపత్ని, మా ఆవిడ, నేను లోపలికి వెళ్తాను, అసలు నువ్వెవరు ఏంటని అడిగాడు. లోపల ఉన్నది మా అమ్మగారు స్నానం చేస్తున్నారు, ఎవరిని రావద్దన్నారు, అది ఒక మాట చెప్తున్నాడు. ఒకసారి, రెండుసార్లు, మూడుసార్లు అదే చెప్తున్నాడు అనమాట. అయితే శివుడు ఓర్పు వహించి వహించి తర్వాత ఆ పిల్లాడు వినట్లేదని ఆగ్రహించి శివుడు త్రిశూలం చేత ఆ బాలుడు శిరస్సు ఖండించాడు అనమాట. ఖండించగానే ఆ బాలుడు అక్కడక్కడే మరణించాడు. లోపల స్నానం అయిన తర్వాత పార్వతి బయటకు చూడగానే ఆ పిల్లాడు అక్కడ మరణించి ఉన్నాడు అనమాట. ఆవిడ ఆగ్రహంతో కోపంతో ముల్లోకాలు కూడా నాశనం చేసేస్తుంది. నా పిల్లాడు ఎలా మరణించాడు, ఎందువల్ల ఇలా చేశాడు ఏంటని. అయితే శివుడు శాంతింపపరిచి, జగన్మాత పార్వతీదేవి, నువ్వు ఇలాగా ఈ పిల్లాడికి ప్రాణం పోసేవాడు నాకు తెలియదు, అందువల్ల నువ్వు కంగారు పడకు, నేను పిల్లాడిని మళ్ళీ నేను బతికిస్తానని చెప్పాడు అనమాట. అయితే శివదూతలు అంటే నందీశ్వరుడు, భృంగీశ్వరుడు, చండీశ్వరుడు అందరూ కూడా శివుడు ఆజ్ఞాపించాడు. సప్తలోకాలు అంటే భూలోకం, భువర్లోకం, సువర్లోకం, జనోలోకం, తపోలోకం, సత్యలోకం, అన్ని లోకాల్లో కూడా నాగలోకం, పాతాళలోకం, ఎక్కడైనా సరే ఉత్తర దిక్కుగా ఎవరైతే తలపెట్టి పడుకుంటారో వారి శిరస్సు ఖండించి తీసుకురమ్మని చెప్పి శివుడు ఆజ్ఞాపించాడు అనమాట. అయితే శివదూతలు వీళ్ళందరూ వెళ్ళారు, నంది, భృంగి వీళ్ళందరూ కూడా వెళ్ళారు. వెళ్ళి అన్ని లోకాల్లో వెతికారు, ఎక్కడా కూడా ఎవరు కూడా ఉత్తర దిక్కుగా శిరస్సు పెట్టి పడుకోలేదు. అయితే అడవిలోకి వెళ్ళిపోయారు. అడవిలో ఒక ముసలి ఏనుగు నమశివాయ నమశివాయ అంటూ ఉత్తర దిక్కుగా శిరస్సు పెట్టి ప్రాణం వదిలేసింది. ఆ శివదూతలు ఆ ఏనుగు శిరస్సు ఖండించి తీసుకొచ్చారన్నమాట. తీసుకొచ్చేసి ఆ బాలుడు ఇచ్చి ఆ బాలుడు శిరస్సు పెట్టేసి ప్రాణోత్సారం చేసే శివుడు. పార్వతి ఒప్పుకోలేదు, నేను ఎంతో అందంగా తయారు చేసుకున్నాను నా పిల్లాన్ని, కాబట్టి మీరేమో ఏనుగు శిరస్సు పెట్టారంటే చూడటం పెట్టింది. అయితే పార్వతిని చెప్పాడు, నువ్వు ఏ రకంగా అయితే చూస్తావో, ఎంత అందంగా అయితే తయారు చేస్తావో అంతే అందంగా కనబడతాడు నీకు మీ అబ్బాయి. అయితే ఏనుగు శిరస్సు అనేది శుభం కాబట్టి ఏనుగు శిరస్సు సో అన్ని లోకాల్లో కూడా వినాయకుడికి పూజలు అందుకుంటారు అని చెప్పి ఆయనకి అనేక రకాలుగా ఏకదంతుడు, గజానుడు, గణేశుడు అనే పేర్లు పెట్టారు. మొత్తం బ్రహ్మాది దేవతలను కూడా అనేక వరాలు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత కొంతకాలానికి మళ్ళీ పార్వతీ పరమేశ్వరులకి కుమారస్వామి జన్మించాడు. కుమారస్వామి జన్మించగానే వీళ్ళిద్దరూ కూడా పెద్దవాళ్ళు అయ్యారు. పెద్దవాళ్ళు అయిన తర్వాత వీళ్ళిద్దరూ కూడా ఆధిపత్యం, విఘ్నాధిపత్యం ఇవ్వడానికి అనుకున్నారన్నమాట. అయితే పార్వతీదేవి కడుపున పుట్టిన పిల్లాడు కుమారస్వామి, తయారు చేసిన పిల్లాడేమో వినాయకుడు అన్నమాట. పార్వతీదేవికి ఏమో కుమారస్వామికి ఇద్దాం విఘ్నాధిపత్యం అని, పరమేశ్వరుడికి ఏమో వినాయకుడు చాలా తెలివైన వాడు, వినాయకుడికి ఇద్దాం అనుకున్నారన్నమాట. అలా అనుకునేసరికి ఆ వినాయకుడు కుమారస్వామి కూడా పార్వతీ పరమేశ్వరుడికి వచ్చారు. బ్రహ్మాది విష్ణు మహేశ్వరులు కూడా వాళ్ళ దగ్గర రాగానే మీరు ముల్లోకాలు కూడా ఎవరైతే ముందుగా తిరిగి వస్తారో వారికి మాత్రం విఘ్నాధిపత్యం ఇస్తారని చెప్పారన్నమాట. విఘ్నాధిపత్యం ఇస్తారని చెప్పగానే ముల్లోకాలు కూడా ఈ కుమారస్వామి వాహనమైన నెమలి వాహనం మీద కుమారస్వామి వెళ్ళిపోయాడు. వినాయకుడు వాహనం ఏమిటి? ఎలక అనమాట. అయితే నిన్ను ఈ కైలాసమే తిప్పమంటే తిప్పగలను కానీ ముల్లోకాలు సప్తసముద్రాలు తిరగాలంటే నేను తిరగలేను అని వినాయకుడిని చూసి పారిపోయిందన్నమాట ఎలక. అయితే వినాయకుడు చాలా తెలివైనవాడు కాబట్టి మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. తల్లిదండ్రుల చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేస్తే సప్త సముద్రాలు ముల్లోకాలు తిరిగి వచ్చిన ఫలితం లభిస్తుందని చెప్పి పార్వతీ పరమేశ్వరుల చుట్టూ కూడా వినాయకుడు ప్రదక్షిణ చేశాడు. ప్రదక్షిణ చేయగానే కుమారస్వామి ఎక్కడికి వెళ్ళినా సరే వినాయకుడే కనిపిస్తున్నారు అన్నమాట. అయితే అన్నగారు చాలా తెలివైన వాడు అని చెప్పి వినాయకుడికి విఘ్నాధిపత్యం ఇచ్చారు, కుమారస్వామికి ఏమో దేవాధిపత్యం ఇచ్చారు అన్నమాట. అలా కొంతకాలం అయిన తర్వాత మళ్ళీ వినాయక చవితి వచ్చింది. వినాయక చవితి అంటే వినాయకుడికి చాలా ఇష్టమైన రోజు. వినాయక చవితి రోజు అందరూ కూడా పూజ చేస్తారు. ఆయనకి ఇష్టమైన వెలగ పండ్లు అంటే వెలక్కాయలు, చెరుకు ముక్కలు, అలాగే మారేడు పళ్ళు, జామ పళ్ళు, కాయలు, చెరుకు ముక్కలు అన్ని పెట్టారు. అన్ని తినేసావు నువ్వు, నువ్వు ఎక్కడైపోతావు అని చెప్పి వినాయకుడిని చూసి చంద్రుడు నవ్వాడు అనమాట. నవ్వగానే ఆ వినాయకుడు పొట్ట పగిలిపోయి వినాయకుడు పొట్టలో ఉన్న ఉండ్రాళ్ళు, కుడుములు, వెలక్కాయలు ఏముంటాయి నారింజకాయలు, బత్తాకాయలు అన్నీ కూడా బయటకు వచ్చేసాయి అన్నమాట. బయటకు రాగానే ఆయన అక్కడ కైలాస పర్వతం మీద పడిపోయి ఆవేశపడుతున్నాడు, ఆపసోపాలు పడుతున్నాడు వినాయకుడు. పార్వతీదేవి కోపం వచ్చింది. ఓరి చవితి చంద్రుడా, నువ్వు మా అబ్బాయిని దిష్టి పెడతావా అని చెప్పి చంద్రుడు శపించింది. నువ్వు అందంగా ఉన్నావు కాబట్టి ఈ రకంగా ఉన్నావు కాబట్టి నువ్వు నల్లగా అయిపోవాలని చెప్పి చంద్రుడు శపించింది. చంద్రుడు నల్లగా అయిపోతే మనకి ఎప్పుడు కూడా చీకటిగానే ఉంటుంది. మనకి సూర్యుడేమో పగలొస్తాడు, చంద్రుడేమో రాత్రిపూట వస్తాడు.
నా వీడియో మీకు నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియో మళ్ళీ. Thank you friends. నా ఎకనామిక్స్ మురళి సబ్స్క్రైబ్ చేయండి.